నియోజకవర్గ ప్రజలకు అలాగే మా మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు మడకశిర నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున ఒక ప్రోగ్రాం జరుగుతుంది ఒనెక ఒబావ్వ గురించి అని మమ్మల్ని ఇక్కడికి సాదరంగా ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి, మాల సామాజిక వర్గానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇప్పుడు మెయిన్ పాయింట్, ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎస్సీలో మాల, మాదిగ, రెల్లి అని చెప్పి ఉపకులాలను విభజించారు. ఆయన విభజించినప్పటికీ కూడా మనకు బిఫోర్ టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకు సబ్సిడీ రుణాలు చాలా మంది చాలా మటుకు చాలా అనుభవించారు, చాలా మంది ఇంట్లో ఉన్న వాళ్ళు. అయితే ఇప్పుడు లాస్ట్ ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వం కులాలను చీల్చిన విధంగా మాకు సబ్సిడీ రుణాలు ఇవ్వలేదు అనేది మా వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఈసారి చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఎలాగైతే జగన్ గారి ప్రభుత్వము ఉపకులాలను విభజించిందో దాన్ని రెస్పెక్ట్ చేస్తూ ఉపకులాలకు కొన్ని కోట్లు నిధులు సమర్పించడం అనేది మంజూరు చేశారు. దాన్ని ప్రతి ఒక్కరూ నియోజకవర్గంలో అనంతపురం జిల్లాలో 14 నియోజకవర్గ ప్రజలు యూటిలైజ్ చేసుకోవాలి, ఉపయోగించుకోవాలని చెప్పి మిమ్మల్ని మీడియా ముఖంగా కోరడమైనది. తర్వాత ఇక్కడ ఉరుముల కళాకారుల గురించి మా చైర్మన్ గారు మాట్లాడతారన్న. Thank you.
Electronic media మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ మీడియా సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశం రాష్ట్ర ఎస్సీ మాల కార్పొరేషన్ తరఫున గత 5 ఏళ్ల పాటు ఏదైతే ఎస్సీల జీవితాలతోటి గత ప్రభుత్వం, గత పాలకులు ఆటలాడుకున్నారో, ముఖ్యంగా ఆర్థికాభివృద్ధికి సంబంధించినటువంటి కార్పొరేషన్లు ఏ విధంగా నిర్వీర్యం చేశారనేది మీడియా ద్వారా మీరే ప్రజలందరికీ కూడా తెలియజేశారు వివిధ సందర్భాల్లో. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం చేసినటువంటి తప్పుల్ని సరిచేస్తూ ఏదైతే ఎస్సీలకు ఏవైతే ఎన్నికల సమయంలో మేము హామీలు ఇచ్చామో వాటన్నింటినీ కూడా నెరవేర్చే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఎస్సీల యొక్క అభ్యున్నతి కోసం ఉన్నటువంటి పథకాలు దాదాపు 27 పైగా పథకాలు నిర్వీర్యం చేశారు.
ఎస్సీలు ఎవరినైతే ఆరాధ్యుడిగా భావిస్తారో బాబాసాహెబ్ అంబేద్కర్ని కూడా అవమానించే విధంగా ఆయన పేరిట ఉన్నటువంటి విదేశీ విద్యానిధి పథకాన్ని పేరు మార్చి జగనన్న విదేశీ విద్యానిధి అనే పథకాన్ని పెట్టుకొని అత్యంత అహంకారపూరితంగా ఆయన ఆ రోజు వ్యవహరించారు. సో ఆ పరిస్థితిని మారుస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ మీద కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి గౌరవాన్ని చాటి చెప్పుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనతి కాలంలోనే ఆ పథకానికి మళ్ళీ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు పెట్టడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల, దళితుల యొక్క చారిత్రక పురుషుల పట్ల కూటమి ప్రభుత్వానికి ఉన్న నిబద్ధతగా దీన్ని తెలియజేయదలుచుకున్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొట్టమొదటి బడ్జెట్లోనే దాదాపు 341 కోట్ల రూపాయలు ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్ పేరుతోటి సబ్సిడీ రుణాలు ఇవ్వడానికి ఈరోజు ప్రభుత్వం అన్ని ప్రణాళికలు సిద్ధం చేసింది. ఈరోజు ఎస్సీ యువత, ముఖ్యంగా మాల యువత ఎదురు చూస్తూ ఉన్నారు. గత 5 ఏళ్ల పాటు నష్టపోయారు. దాదాపు 5 ఏళ్లలో జరిగినటువంటి విధ్వంసం వల్ల 3 దశాబ్దాల పాటు మాలపల్లి వెనక్కి వెళ్ళిపోయినాయి. మాల యువకులు, యువతి యువకులు ఎలాంటి ఉపాధి అవకాశాలు లేక వెనకబోయిన పరిస్థితి ఈరోజు మాలపల్లిలో ఉంది. కానీ కూటమి ప్రభుత్వం రాగానే కొత్త ఆశలు చిగురించిన ఈరోజు యువత కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ప్రభుత్వం ఎప్పుడు రుణాలు ఇస్తుందా, ఎప్పుడు ఉపాధి మార్గాలు అన్వేషించుకుందా అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు, ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. దానికి అనుగుణంగానే ఎస్సీ మాల కార్పొరేషన్ తరఫున ఈరోజు ఈ బడ్జెట్కి సంబంధించి ఒక యాక్షన్ ప్లాన్ కూడా సిద్ధం చేశాం. యానిమల్ హస్బెండరీ సెక్టార్లో, అలాగే ఐఎస్బి సెక్టార్లో, అగ్రికల్చర్ సెక్టార్లో ఉపాధి కల్పించే విధంగా యాంత్రీకరణ వైపు వ్యవసాయదారుల్ని, వ్యవసాయ కూలీల్ని దళిత సమాజం నుంచి వారిని ఎంకరేజ్ చేసే విధంగా కూడా ఈరోజు పనిముట్లని సబ్సిడీ రూపంలో మేము ఇవ్వబోతా ఉన్నాం. సో ఆ వివరాలన్నీ కూడా రానున్న ఒక వారం 10 రోజుల్లో మీడియా ముఖంగా మనకి ప్రజలందరికీ కూడా మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మీడియా ద్వారా రాష్ట్రంలో ఉన్న ఎస్సీ మాల సమాజంలో ఉన్న యువకులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ అవకాశాన్ని ఉపయోగపెట్టుకోండి. దయచేసి గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాకాల్ని, గత ప్రభుత్వం ఏ విధంగా మన జీవితాలతో ఆడుకుందో అర్థం చేసుకొని ఈరోజు ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా వారి నేతృత్వంలో ఎస్సీల యొక్క అభ్యున్నతి కోసం తీవ్రంగా కష్టపడతా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఎన్ఎస్ఎఫ్డిసి నుంచి కూడా, ఎన్ఎస్కేఎఫ్డిసి నుంచి కూడా రుణాలు వచ్చే విధంగా 20 లక్షల పైన గతంలో ఏవైతే మనం రుణాలు మంజూరు చేసామో ఇన్నోవా కార్ల రూపంలో అలాంటి యూనిట్స్ కూడా ఇచ్చేదానికి కూడా మేము ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. కాబట్టి ఎస్సీ యువత దీన్ని సద్వినియోగపరుచుకొని ఉపాధి మార్గాలు యూనిట్స్ ఏర్పాటు చేసుకుని ఆర్థికంగా లబ్ధి చెందుతారని చెప్పి మీడియా ముఖంగా వారికి తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు ఈరోజు పలు అభివృద్ధి కార్యక్రమాలు, ఉద్యోగ అవకాశాలు కానీ ఉపాధి అవకాశాలు కానీ ప్రభుత్వం వైపు నుంచి ఎస్సీ యువత కోసం పెద్ద ఎత్తున చేపట్టడానికి కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. రానున్న బడ్జెట్లో కూడా మంచి రోజులు వస్తూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం దళిత యువత కోసం వారి అభ్యున్నతి కోసం కష్టపడేటువంటి పరిస్థితులు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దక్కాల్సినటువంటి గుర్తింపు కానీ ప్రాధాన్యత కానీ గౌరవం కానీ దక్కలేదనేటువంటి ఒక వినతులైతే పర్టికులర్ ఆర్ట్ ఫామ్ ఎవరైతే పర్ఫామ్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి వస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ఉరుముల కళాకారులకి ప్రభుత్వం నుంచి సరైన గుర్తింపు వచ్చే విధంగా ఏదైతే మిగతా కళారూపాలు పర్ఫామ్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఏ విధంగా ప్రభుత్వం నుంచి వారికి వస్తూ ఉన్నాయి బెనిఫిట్స్, గుర్తింపు కానివ్వండి, తర్వాత ఆర్థికపరమైనటువంటి బెనిఫిట్స్ కానివ్వండి, అవన్నీ కూడా ఉరుముల కళాకారులకి అందే విధంగా సరైన గుర్తింపు గౌరవం పొందే విధంగా ఉరుముల కళాకారుల కోసం కూడా రానున్న రోజుల్లో ఒక ప్రభుత్వంతో చర్చించి వారికి న్యాయం జరిగే విధంగా కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.